Hi friends, welcome back to our channel Geethika Thanmai smart channel. మనం డిఎస్సికి టెట్కి యూజ్ అయ్యే విధంగా తెలుగు 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని ఓవరాల్గా ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. ఫస్ట్ వన్, వందనాలు వందనాలు అభినందన చందనాలివే అనే గేయాన్ని రాసిన వారు శేషం లక్ష్మీనారాయణ. అభినందన పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? గేయ కవితకు అనే ప్రక్రియకు చెందినది. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చిన వారు లాల్ బహదూర్ శాస్త్రి. దేశానికి వెన్నెముక వంటి వారు ఎవరు? రైతు. స్నేహబంధం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును? నీతి కథ. వేటగాడు వస్తున్నాడు వడివడిగా నడవండి అని స్నేహితులను తొందరపెట్టినది ఎవరు? కాకి. ప్రత్యేక అవసరాలున్న పిల్లలను కలిసి వాళ్ళలో ఆత్మవిశ్వాసం నింపిన వారు ఎవరంటే హెలెన్ కెల్లర్. లూయి బ్రెయిల్ తెలుసు, ఈయన బ్రెయిల్ లిపిని కనుగొనడం జరిగింది. మదర్ తెరిసా తను కుష్టు వ్యాధిగ్రస్తులకు సేవ చేయడం జరిగింది. స్నేహబంధం పాఠ్యభాగంలో జింక నేర్చుకున్న భాష ఏది? మానవ భాష. వర్షం పాఠ్యభాగ రచయిత ఎవరు? పల్లా దుర్గయ్య. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యాన్ని ఏమంటారు? ఖండకావ్యం. 16వ శతాబ్దంలో ప్రబంధ వాజ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన పల్లా దుర్గయ్య ఏ యూనివర్సిటీలో చేశారు? ఓయూ, ఉస్మానియా యూనివర్సిటీలో చేయడం జరిగింది. అంబేద్కర్కు కెలుస్కర్ బహుమతిగా ఇచ్చిన గ్రంథం ఏది అంటే గౌతమ్ బుద్ధుని జీవిత చరిత్ర. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే విలువైన మాటల్ని అంబేద్కర్ ఏ మతం నుండి గ్రహించారు అంటే బౌద్ధ మతం నుండి గ్రహించడం జరిగింది. ఎక్కువ కాలం నిలకడ లేకుండా ఉండే సిరి ఏదంటే నడమంత్రపు సిరి. ఇది మధ్యలోనే వస్తుంది, మధ్యలోనే పోతుంది, ఇది ఎక్కువ కాలం నిలవదు. లేఖ పాఠ్యభాగంలో లేఖ రాసిన వారు ఎవరంటే ఎస్ శైలజ. ఆచార్య నాగార్జునుడు విశ్వవిద్యాలయం ఏ కొండపై స్థాపించాడు? నాగార్జున కొండ. 1000 స్తంభాల గుడి ఎక్కడ ఉన్నది? హన్మకొండ. తెలుగులో తొలి కంద పద్యాలు జీనవల్లభుని ఏ శాసనంలో కలవు? ఈ జీనవల్లభుడు ఎవరు అంటే పంపడు వాళ్ళ తమ్ముడు. ఈ పంపరు ఎవరంటే వేములవాడ చాళుక్య రాజైన ఆస్థాన కవి పంపడు. పంపడు తమ్ముడు జీనవల్లభుడు. ఈయన తెలంగాణలో తొలి పద్య కావ్యాన్ని రచించాడు. ఇది కుర్కెల శాసనం. ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కులీ కుతుబ్ షా కట్టించిన కట్టడం ఏదంటే చార్మినార్. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని ఏమంటారు? విభక్తులు.
మకుట నియమం, సంఖ్యా నియమం గల సాహితీ ప్రక్రియ ఏది? శతకం. సుమతి శతకం, నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథాలను రాసినవారు బద్దెన మారద వెంకయ్య. ఈ కింది వానిలో కౌకుట్ల నారాయణరావు రాసిన శతకం ఏది? ప్రభుతనయ శతకం. శిరశనగల్ కృష్ణమాచార్యులు రాసిన ఖండకావ్యమేది? రత్నమాల. కొడుకులు పుట్టరటంచు నేడు నెట్టు రవివేకుల్ అని పద్యాన్ని రాసిన శతక కవి దూర్జటి. కాలనాగు అనగా నల్లతాచు. లింగవచన విభక్తులు కాని పదాలను ఏమంటారు? అవ్యయాలు. పోతన బాల్యం వనమామలై వరదాచార్యులు రాసిన పోతన చరిత్రములోని ఏ ఆశ్వాసం నుండి గ్రహించబడింది? ప్రథమ ఆశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. వనమామలై వరదాచార్యులు రాసిన రచనలేవి? పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి. ఇవన్నీ కూడా వనమామలై వరదాచార్యులు రాశారు. పుస్తకం అనే పదానికి వికృతి ఏది? పొత్తం. నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. పోతన మనసులో ఎవరిని పూజించాలనే భావన కలుగుతుంది? శివుడిని. ఉడత సాయం పాఠ్యభాగ రచయిత గోనబుద్ధారెడ్డి. తొలి తెలుగు రామాయణం ఏదంటే రంగనాథ రామాయణం. గోనబుద్ధారెడ్డి ఎవరికి సామంతరాజు అంటే కాకతీయులకు సామంతరాజు. ఉడత సాయం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? ద్విపద ప్రక్రియకు చెందినది. వారధి నిర్మాణానికి తన సాయంగా ఉడత ఏమి తెచ్చింది? ఇసుక. ఉడతను శ్రీరాముని దగ్గరకు తెచ్చినవాడు సుగ్రీవుడు. పూర్వం ఉజ్జయిని నగరాన్ని పాలించిన రాజు విక్రమార్కుడు. శ్రీరాముని వంశం ఏదంటే సూర్యవంశం. మనకు మహేష్ బాబు సినిమాలో సాంగ్లో కనిపిస్తుంది సూర్యవంశ తేజమున్న సాంగ్, ఫస్ట్ అదే వస్తుంది. చెరువు పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? స్వాగతం. స్వాగతం ఏ పురుష ఉంటుంది? ఉత్తమ పురుషులు. వర్షాలు పడనప్పుడు పండితులు చెరువు గట్టుపై ఏ గ్రంథాన్ని పఠిస్తారు? విరాట పర్వాన్ని. ఈ కింది వానిలో కాకతీయ రాజులు నిర్మించిన చెరువు ఏది? రామప్ప చెరువు, పాకాల చెరువు, లక్నవరం చెరువు. ఇవన్నీ కూడా కాకతీయులు నిర్మించారు. శిలాసముద్ర అనే చెరువు ఏ పట్టణంలో ఉంది? మంథని. నెక్స్ట్ వన్, తెలంగాణ ప్రభుత్వం చెరువుల ఆధునీకరణకు ప్రవేశపెట్టిన పథకం ఏది? మిషన్ కాకతీయ. పలుకుబడి, నానుడి అనే పేర్లతో పిలువబడేది ఏది అంటే జాతీయం. చీమలబారు పాఠ్యభాగ రచయిత పొట్లపల్లి రామారావు. చీమలబారు పాఠ్యభాగం పొట్లపల్లి వారు రాసిన ఏ కవిత సంపుటి నుండి గ్రహించబడింది? ఆత్మవేదన.
పొట్లపల్లి వారికి బాగా పేరు తెచ్చిన రచన ఏదంటే జైలు. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాలను నేర్చుకోవాలని తెలియజేయడమే ఉద్దేశంగా రచించిన పాఠం చీమలబారు. గాంధీ 5, 6వ తరగతులు చదువుతున్నప్పుడు పొందిన విద్యార్థి వేతనం ఎంత అంటే 4 రూపాయలు. ఈ కింది వానిలో గాంధీజీ ఆత్మకథ ఏది అంటే సత్యశోధన. బాలనాగమ్మ కుమారుడు ఎవరు? బలవద్దిరాజు. బాలనాగమ్మ పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును? జానపద కథ. మున్నూరు, నన్నూరు, ఐన్నూరు, ఇన్నూరు వంటి సంఖ్యావాచకాలు ఏ ప్రాంతంలో వ్యవహరిస్తారంటే రాయలసీమ. పల్లెటూరి పిల్లగాడ పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? పాట. హనుమంతు గారు ఏ కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరిచారు? యక్షగానం, బుర్రకథ, చైతన్య గీతాలు. పాలేరు రిజర్వులో చేపలు పట్టే పల్లివాడు ముదునయ్య. గంగయ్య స్వగ్రహం ఒరిస్సాలోని ఏ పట్టణం? గంజం. కాపాడుకుందాం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? యాత్రా చరిత్ర. ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవడమే ధ్యేయంగా రచించబడిన పాఠ్యాంశము కాపాడుకుందాం. ఈ కింది వానిలో కోతి ఎత్తుకుపోయినవి ఏ వస్తువులు? అప్పల గిన్నె, సెల్ ఫోను. ఇవి ఫ్రెండ్స్ ఆరో తరగతి పాఠ్యపుస్తకంలోని ముఖ్యమైన బిట్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు.